Hi, welcome to the Fire Brand TV. Hyderabad film ఛాంబర్లో ఈ మధ్య ఏదో చిన్న హర్తాళ్ లాగా సురేష్ బాబు వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఒక స్ట్రైక్ చేసినట్టుగా ఇక్కడ చదివాను. కారణం ఏంటంటే టూకీకి చెప్పేస్తాను small video, because as a film man we should not ignore such things. మనం కూడా మన ఐడియాస్ త్రో చేయొచ్చు. యాక్చువల్లీ ఫిలిం ఇండస్ట్రీ ఇక్కడ రావడానికి ఎవరు కారణం? chandrababu నాయుడు గారు కదా. దానికి సంబంధించిన పదార్థం మొట్టమొదటి పెట్టింది, రాయి వేసింది అట్నే నాగేశ్వరరావు. అన్నపూర్ణ స్టూడియో కట్టి ఎప్పటికైనా ఇక్కడ రావాల్సిన వాళ్ళే అని అంత ఫ్యూచరిస్టిక్ థాట్తో కట్టిన, కష్టపడి ఇక్కడ అంతా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బంజారా హిల్స్ రోడ్డు కూడా లేదు అక్కడ. అన్నపూర్ణ అప్పటికట అప్పటికి బ్రహ్మానంద రెడ్డి గారు మంచి పొజిషన్ ఉన్నారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తే నువ్వు ప్రెసిడెంట్ని ఇన్వైట్ చేయి, బిగ్ స్టార్ ఆయన నాగేశ్వరరావు గారు. అప్పుడు అక్కడ రోడ్డు లేదని వెళ్ళారట ఆయన బ్రహ్మానంద రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ప్రెసిడెంట్ ఇన్వైట్ చేస్తే ఆటోమేటిక్ నువ్వేసి వాళ్ళే వేస్తారు రోడ్డు. ఆ విధంగా దానికి రోడ్డు పడిందని నాకు నాగేశ్వరరావు గారు చెప్పారు. So whatever it is, అంటే మనకి ఎంత కష్టపడి కట్టామనే దానికి. అదే రామానాయుడు గారు ఇక్కడ వాళ్ళ స్టూడియో కట్టేటప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు అయ్యి పగలగొట్టడం పెద్ద ప్రయాస, డబ్బులతో కూడింది కాబట్టి నా జీవితంలో మొట్టమొదటి తప్పు చేశాను, ఇక్కడ స్టూడియో కట్టాలని, మొత్తం నష్టమే, అది ఎలా కవర్ అవుతుంది, ఎన్ని సినిమాలు చేస్తే కవర్ అవుతుంది అన్నాడు ఆయన. అటువంటిప్పుడు one of the heart throbbing place Ramanaidu గారి ప్లేస్. తర్వాత మళ్ళీ ఇంకో చోట మళ్ళా నాగేశ్వరరావు గారు 7 ఎకరాలు అలా కొన్నారు, నేను మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి మళ్ళీ కొని అంతలా చేసి డెవలప్ చేస్తుంది. ఏది ఊరికే పోదు. సోమబాబు గారు అన్నట్టు భూమి మీద పెడితే ఎప్పటికైనా అలాగే ఉంటుంది. ఒకలా ఉంటారంటే బంగారం మీద పెడితే ఇది పుచ్చిపోదు, ఏ వస్తువైనా పుచ్చిపోతుంది కానీ బంగారం పుచ్చిపోదు అంటారు. ఇవన్నీ సరదాగా వింటున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు బాగా పైకి వచ్చిన వాళ్ళు చెప్తున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది. మరి ఆ గుండుగాడు లలితా జ్యువెలరీ అలాగే చేశాడు, అటు చేస్తే అన్యాయం లేదు. అంటే ఎవడో చాలా చాలా తక్కువ ఆలోచించేవాడు, నా బంగారం తగ్గింది అంటే తగ్గకుండా ఎవడు ఇస్తాడు నీకు? న్యాయంగా కాంట్రాక్ట్ కట్టమని ఒకటికి బిల్డింగ్ ఇస్తారు మనం, ఆ న్యాయంగా కడితే నెత్తిమీద చెంగేసిపోవాలి. ఇప్పుడు కోటి రూపాయలు ఇల్లు కడతానంటే వాడు ఒక 70 లక్షలు కడతాడు, 30% అక్కడ ఎవడు చేస్తాడు? సో ఆ విధంగా ఇప్పుడు ఎందుకు come back to film chamber of commerce, ఆ బిల్డింగు ఇక్కడికి వచ్చినప్పుడు అది గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఎలాగిచ్చారు? 30 years lease అని ఉండేది. ఈ మధ్యన మొత్తం అట్టకట్టేసి ఉద్దేశంతో 99 years lease అంటే ఎవడన్నా బతుకుతూ ఉంటాడా? ఇప్పుడు కానీ నేను ఒక 99 years ఎక్కడన్నా ఓ 2-3 ఎకరాలు తీసుకున్నాం గవర్నమెంట్ అడిగి, ఇంకా అది ఉందే. అది 99 yearsలో ఒక రెండు తరాలు పోతాయి.
దాని తర్వాత మళ్ళీ ఏదో ఫిట్టింగ్ పెట్టి కోర్టులో పెట్టుకోవచ్చు, అప్పుడు కోర్టులో ఎలా ఉంటాయో. సో అది చేత 30 years అనేది కమర్షియల్. 30 years తర్వాత మీరు రెన్యూ చేయించుకోవాలో, మళ్ళీ అప్పుడు ప్రకారంగా డబ్బులు కట్టాలో అవన్నీ ముందుగా తేల్చుకోవాలి. చేసుకోకుండా మనకి ఇచ్చేసారు కదా అనుకున్నారు, వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, దాన్ని ప్రైవేటైజ్ చేసి అక్కడక్కడ మల్టీ స్టోరీ రావాల్సిన ప్లేస్ ఒక 20-30 అంతస్తుల ఫ్లాట్స్ అయినా రావాలి, కమర్షియల్ కమ్ రెసిడెన్స్ అయినా రావచ్చు. ఇప్పుడున్న స్పీడ్కి గవర్నమెంట్ తరపున రావాలంటే ఇప్పుడు స్పీడ్ లేదు కానీ రియల్ ఎస్టేట్ చెప్తున్నాను యాక్చువల్గా. అలా అవడంలో తప్పేంటి? మీకు ఒక ఫ్లోర్ ఇస్తారు, you take for hire. అప్పుడు ఎప్పుడో కట్టిన అర్ధరాకి పావులాకి ఇవ్వమని అలా అడుగుతారు మీరు. ఫిల్మ్ ఛాంబర్ ఫిలిం పోలంత ఆదాయం వస్తుంది, you pay 1 or 2 floor, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎస్ట్లా డెవలప్ అవ్వకుండా ఆ ఫిలిం నగర్ క్లబ్లో పక్కన పక్కన ఇదేదో సూరుమంట ఉంటూ ఉంటుంది, అందులో ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు వాళ్ళు కూడా you carry on them, carry it forward to the place what you make it. యాక్చువల్గా వేరే బిల్డింగ్ డెఫినెట్గా వచ్చి తీరదు, కానీ వీళ్ళు అనుకున్నట్టుగా ఇప్పుడు మళ్ళీ రెంట్ ఎక్కువ, వాళ్ళకి లీజ్ ఎక్కువ పొడిగించి వీళ్ళకి 90 90 ఎవరు ఎంత ఇస్తారు? మోస్ట్ వాల్యుబుల్ అది. అక్కడ మల్టీ స్టోరీడ్ ఆఫీస్ కడతారు కాంప్లెక్స్, అందులో you take 1 or 2 floors, how much ever you need. ఆ ప్రైవేట్ ప్రొడ్యూసర్లు కూడా ఏం కావాలో అలా తీసుకుంటారు, వాళ్ళకి ఇవ్వాలి లేదు, ఇంకా చాలా మందికి పెట్టుకోవచ్చు. మీరు ఇంకో 4 ఫ్లోర్లు కొని some other production office also you can hire అని వాళ్ళకి మీరు 10 పైసలు తీసుకుని వాళ్ళకి రూపాయికి ఇవ్వచ్చు ఈ మల్టీప్లెక్స్ థియేటర్లో. That is also business for film chamber, income generating చెప్తున్నాను యాక్చువల్గా. ఇట్లా చాలా బాగుంటుంది కూడా, అన్నీ ఒక చోట ఉంటాయి. ఒక 20-30 మంది ప్రొడ్యూసర్లు నిజంగా సినిమాలు తీసి ఊరిని ఆఫీస్ పెట్టుకుని బోర్డు పెట్టుకుని ఈగలు కొట్టుకునే వాళ్ళు కాకుండా డెఫినెట్గా సంవత్సరానికి ఐదు మైత్రి మూవీస్ లాంటి వాళ్ళు, దిల్ రాజు లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు, ఏవో పాపులర్ ఏదో సంథింగ్ ఆ టైప్ వాళ్ళందరూ కూడా they can take, they have a record also. Per annum not less than 4-5 films తీసేవాళ్ళు, పెద్ద పెద్ద సినిమాలు తీసేవాళ్ళు, వాళ్ళు ఆఫీస్ పెట్టుకోవచ్చు. Lottery, whoever comes and pays this amount and decorate the entire thing, you can give them 30 years. అతని మధ్యలో ఏమన్నా నా వల్ల కావట్లేదంటే అది కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కానీ అటువంటి you take 4-5 floors film chamber ఏంటి 24 క్రాఫ్ట్స్ కూడా, ఆ 24 క్రాఫ్ట్స్ సంబంధించిన ఒక 2 పెద్ద ఫ్లోర్లు వాళ్ళకి లీజ్కి ఇవ్వండి. ఎవ్రీ పూట వారికి లీజే, వాళ్ళకి వచ్చే డబ్బుతో కట్టాలి దానికి ఛాంబర్కి. అలాగే ప్రొడ్యూసర్స్కి ఒక 20-30 మంది ప్రొడ్యూసర్లకి అలాగే ఇస్తే you can own 5 to 6 floors, lakhs of square feet వస్తుంది యాక్చువల్లీ, బాగుంటుంది కూడా యాక్చువల్లీ. అలాగే ఉండాలి. ఇప్పుడు అప్పుడు ప్రపంచం అంతా అలాగే అయిపోయింది. బిజినెస్ డెస్క్లు అని ఉంటాయి, అవే పెద్ద బిజినెస్ అది. నేను వెళ్ళి ఇప్పుడు బాంబేలో వెళ్ళి ఆఫీస్ పెట్టక్కర్లేదు, just I can take thing for 1 lakh 2 lakhs ఒక 2-3 నెలలు తీసుకుని నా బిజినెస్ అంతా చేసి వెళ్ళిపోవచ్చు. అక్కడ రిసెప్షన్ ఉంటుంది, రిసెప్షనిస్ట్ ఉంటుంది, అందరూ ఉంటారు, బోర్డు ఉన్నాయి బిజినెస్ సెంటర్స్. సో ఆ విధంగా బిజినెస్ సెంటర్ కూడా తీసుకోవచ్చు. చిన్న ప్రొడ్యూసర్లకి వాళ్ళకి సెపరేట్గా 2 బెడ్రూమ్ 3 బెడ్రూమ్ వాళ్ళు ఒకరు ఉండడానికి తీసుకున్నా కూడా ఇది ఆఫీస్ కింద ఉంటుంది.
Business centre, film chamber business centre, film chamber producers offices, film chamber 24 crafts comes under film chamber కాబట్టి దానికి వీటిలన్నింటికి చాలా బాగుంటుంది. ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి వాళ్ళ యొక్క స్వార్థం ఒకటి ఆలోచించుకోవడం తప్పితే ఇలా అందరికీ ఉపయోగపడేది ఆలోచించడానికి నాకు డెఫినెట్గా తెలుసు 100%. నేను చెప్తున్నాను అనమాట. This could be kind of a place where film chamber can own many flats. మిగతా వాళ్ళు అమ్ముకుంటారు. Because real ఎస్టేట్లో అక్కడ సెంటర్ అది జూబ్లీ హిల్స్లో ఫిలిం నగర్ పక్కన ఉండే ఫిలిం ఛాంబర్ పడగొట్టాడు కరెక్ట్. ఏంటి నాకు ఇది లేదు కదా, రామానాయుడు ఏదో ఉంది, అదే దాన్ని అది ఇంకో దాన్ని పెట్టుకోవచ్చు. అంటే what is that? దానికోసం మొత్తం ఎంటైర్ ఇది పాటు వాడు చేయడం ఎందుకు? అది ఎందుకు ఇస్తారు? బ్రహ్మాండమైన సెలబ్రిటీ ఉన్నప్పుడు ఫిలిం ఛాంబర్కి ఇచ్చి అలా ఊరుకుంటారు డెవలప్ కాకుండా? ఇది అండర్ డెవలప్డ్. ఏదో ఉంటుంది, ఒక ఏటీఎం ఉంటుంది, నాలుగు ఒక ఐదారు కార్లు ఆపుకుంటా ఉంటుంది, ఆ పక్కన ఒక మీటింగ్ పెట్టుకుంటే ఒక చిన్న స్థలం, దాని పేరే రామానాయుడు ప్లేస్ అని కూడా. ఇటువంటివన్నీ పక్కన ఫిల్మ్ దగ్గర క్లబ్లోనే ఉన్నాయి. దానికి దీనికి సంబంధం లేదని చెప్తున్నాను. ఈవెన్ ఆ ఫిల్మ్ నగర్ క్లబ్ కూడా దేవుడు అబ్బేటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ అకామిడేషన్ ఒక చోట. ఎలా ఇప్పుడు ఒకే ఫ్లోర్లో ఆలోచించే కాన్సెప్ట్ చాలా ఇర్క్సమ్ కాన్సెప్ట్స్ అయింది. Anything you make a multi national kind of multi stories buildings కట్టి అదే దానికి మంచి లైఫ్ ఉంటుంది, మంచి సెంటర్ కాబట్టి. ఈ ఫిలిం ఛాంబర్ ఉండేది దానికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళు అమ్మచ్చు. ఫిలిం ఛాంబర్ తీసుకుని ప్రొడ్యూసర్కి అమ్మటం ఒక పద్ధతి, లీజుకి ఇవ్వటం. వీళ్ళే డైరెక్ట్గా first preference to the film officers పెట్టండి. మాకు ఎంత స్క్వేర్ ఫీట్ అవుతుందో అంత ఫిలిం నుంచి వచ్చే వాళ్ళకి డెఫినెట్గా సినిమా తీసే వాళ్ళకి 10-15% తగ్గించండి. This is my advice actually. అదే 30 సంవత్సరాలు ఇస్తే మీకు ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి? I should they give to only few producers అని వాళ్ళు ఒకటి నాలుగు సినిమా కూడా తీయట్లేదు. అందులో పెట్టే ప్రొడ్యూసర్లుగా ఆఫీస్ పెట్టినప్పుడు ఒకటి కూడా సినిమా తీయట్లేదు. ఏదో ఒకటి రెండు నాలుగు తీస్తారు తప్పితే వీళ్ళకి ఉండాలి అటువంటి ఆఫీసు. బై 3 మూవీస్ ఆ థియేటర్స్ విజయ్ రాజు, ఇంకో పేరేది రావట్లేదు, అస్మాన్ పాపులర్ ఏదో అన్నాను. సో వాళ్ళందరూ తీసుకోవాలి. ఎక్కువ సినిమాలు తీస్తున్నారు వాళ్ళే కదా. ఈ మధ్య పాపం నష్టం వచ్చింది ఆ అబ్బాయి లాంటి వాళ్ళు. సో ఇవన్నీ వాళ్ళు తీసుకోవాలి. వేర్ they are చాలా ఉత్సాహంతో సినిమాలు తీసే వాళ్ళకి. అలా కాకపోతే ఆ builder itself can sell the promoters come 50% we are giving for film people and offices, but commercial. Either you own it for 10 or 15% less or take for lease. ఈ కాన్సెప్ట్ ఉంటే బాగుంటుంది అందంగా. ఏదో చిన్న బిల్డింగ్ పెట్టా, 2 ఫ్లోర్లు పెట్టా, లిఫ్ట్ పనిచేద్ది, తక్కువ తక్కువ అంటూ ఉంటుంది అది. దానికి బదులు నడిచి వెళ్ళిపోతే బెటర్. నేను చాలాసార్లు నడిచి వెళ్ళిపోయాను. సో అవన్నీ నేను క్రిటిసైజ్ చేస్తాను కాదు. ఎన్నాళ్ళు you're going to live in old fashion.
Dismantle it, construct. మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికల్లా పెట్టారు వాళ్ళందరూ కూడా ఎంఏసి ఇక్కడికి వచ్చి పెట్టేయండి. 24 క్రాఫ్ట్స్ బికమ్ 36 క్రాఫ్ట్స్ అయిపోయినాయి ఇప్పుడు. గ్రాఫిక్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత అందరూ ఫ్లోర్ తర్వాత ఫ్లోర్ అన్ని చాలా కన్వీనియంట్గా ఉంటుంది. డబ్బింగ్ ఆర్టిస్ట్ సెషన్ ఉందనుకో, అక్కడ ఒక 2 థియేటర్లు కడతారు, 4-5 థియేటర్స్ ప్రోటీన్స్ పెట్టి. అదేవిధంగా అన్నీ ఫైట్ మాస్టర్స్, ఫైట్ నేర్చుకునే వాళ్ళ కోసం హాలు, డ్యాన్స్ మాస్టర్స్ డ్యాన్స్ నేర్చుకునే hall. It will be very fantastic. నిజంగా వాళ్ళు చేయాలనుకుంటే it be like a almost అర్బన్లో ప్లేస్లో ఉన్న ఫిల్మ్ టెక్నిక్స్ ఫిల్మ్ సిటీలో ఉంటుంది. It's my suggestion.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.